Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు అనగా మే నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. కీర్తనలు నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఆరో వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. వాగ్దానపు సంతానమైన ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఎన్ని ఆటంకాలు వారికి ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, వారు ఎన్ని సార్లు మరి దేవుని ఆశీర్వాదాలను, దేవుని కార్యాలు, అద్భుతాలు పొందుకుని వెనుదిరిగినా సరే దేవుడు వారిని విడిచిపెట్టలేదు. వారిని వెనువెంటే ఉండి నడిపించాడు. ఆయన సన్నిధి వారికి తోడుగా ఉంచాడు. ఎందుకని? ఆయన మాట ఇచ్చి తప్పని దేవుడు కాబట్టి, వాగ్దానం చేత వారిని సంపాదించుకున్నాడు కాబట్టి. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను మీకు తగులకుండా నేను కాపాడుతాను అని మరి ఆ రీతిగా దేవుడు వారిని నడిపించుకుంటూ వచ్చినా సరే నలభై సంవత్సరాలు అరణ్య మార్గంలో మరి అద్భుతమైన కార్యాలు వారి పక్షంగా చేసినా సరే ఇంకా దేవుని మీద సనుక్కుంటూ, ఇంకా దేవుని మీద విసుక్కుంటూ తిరుగుబాటు చేశారు. వాగ్దానపు సంతానమైన వారినే దేవుడు ఎన్నోసార్లు విసర్జించినా సరే, మరి వారు దేవుని విసర్జించినా సరే విడిచిపెట్టలేదు. దేవుడు ఎంతో గొప్ప వాత్సల్యాన్ని వారిపై చూపించినట్లు మనం లేఖనాల్లో గమనించవచ్చు. మరి ఆయన రక్తము చేత కడుగబడిన నిన్ను నన్ను ఆయన ఇంకెంత వాత్సల్యం చేత ప్రేమిస్తున్నాడు. ఉదయకాల సమయమందు మనము గ్రహించుకోవాలి. దేవునికి నీపైన నాపైన ఎంత ఉన్నతమైన ప్రేమ ఉంది అంటే ఆయన నిత్యము కూడా మనలో సంచరించే దేవుడు. ఆయన నిత్యము మన వెంట ఉండి మనల్ని నడిపించే దేవుడు. ఆయన మనలో ఉన్న దేవుడు. ఆయన సన్నిధి మనకి తోడుగా ఉంచిన దేవుడు. ఇశ్రాయేలు జనాంగాన్ని విడిచిపెట్టిన దేవుడు ఆయన రక్తం చేత సంపాదించుకున్న నిన్ను ఆయన ఎలా విడిచిపెడతాడు? నీకు కలిగిన పరిస్థితులను బట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టాడని నువ్వు ఆలోచన కలిగి ఉన్నావేమో, కానీ దేవుడు అలా విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ ఉదయకాలమందు ఇదే సాదృశ్యాన్ని ఆయన నీకు చూపిస్తున్నాడు. ఆనాడు వాగ్దాన సంతానమైన ఆ బిడ్డల్ని నేను విడిచిపెట్టలేదు, నా రక్తంతో నా స్వరక్తం ఇచ్చి విలువ పెట్టి కొనబడిన మిమ్మల్ని నేను ఏ రీతిగా విడిచిపెడతాను అని దేవుడు నీతో చెప్తున్నాడు. మరి నీకు ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనా నీవు గ్రహించుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. ఈ శ్రమ తర్వాత ఉన్నతమైన ఆశీర్వాదం నాకుంది. ఆయన నాకు ఎండ వంటి కఠినమైన దెబ్బలు నాకు ఎదురైనా ఆయన నన్ను విడిచిపెట్టడు.
అని మనము గ్రహించుకోవాలి. దేవుడు ఎంతో గొప్ప దేవుడని ఈ వాగ్దానం ద్వారా మనము ఆయన యొక్క గొప్పతనాన్ని గమనించవచ్చు. నీకు ఎండ దెబ్బ తగలదు, వెన్నెల దెబ్బ తగలదు, నీవు నా రెక్కల నీడలో సురక్షితంగా ఉంటావు అని దేవుడు చెబుతున్నాడు. మరి అటువంటి సురక్షితం మనకి ఎవరి చేతుల్లో దొరుకుతుందండి? మనల్ని ఎవరు ఇంతలా ప్రేమించగలరు? ఇంతలా ప్రేమించే దేవుణ్ణి మనం విడిచి మరి లోకం వైపు, లోక మనుషుల వైపు పరిగెత్తొద్దు. ఆయన కృపను పొందుకుని నిత్యము ఆయన చిత్తానుసారంగా జీవించటానికి మనం ప్రయత్నిద్దాం. మరి నిరంతరము కాపుదల ఆయన మనకు ఉంచుతారు కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయమందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. గొప్ప దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవయ్యా. అవును తండ్రి, ఎండ దెబ్బ అయినను వెన్నెల దెబ్బ అయినను ప్రభు మాకు తగలకుండా నీ కృప చేత అయా నీ రక్షణ కవచం చేత మమ్మల్ని మీరు రక్షిస్తున్నందుకే మీకు వందనాలు దేవా. ఇంకా మమ్మల్ని బలపరచండి, మీ ఎడల ఉన్నతమైన విశ్వాసాన్ని పెంపొందించి మీ కృపలో వర్ధిల్లింప చేయమని, అయా ఈ నెల అంతా మీ కాపుదల మాకు ఉంచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.